ఆదిలాబాద్ జిల్లాలో అన్నదాతలు పత్తి విత్తనాల కోసం నానా కష్టాలు పడుతున్నారు. గత వారం రోజుల నుంచే విత్తనాల కోసం దుకాణాల ముందు రైతులు పడిగాపులు కాస్తున్నారు. రాశి 659 పత్తి విత్తనాలకు జిల్లాలో భారీగా డిమాండ్ ఉండగా మార్కెట్లో దొరకడం లేదని రైతులు రోడ్డెక్కారు. జిల్లాలో ఈసారి 5.72 వేల ఎకరాల్లో వివిధ రకాల పంటలు సాగవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందులో అధికంగా 4,16,669 ఎకరాల్లో పత్తి పంట సాగవనుంది. ఇందుకు ఏడాది 10 లక్షలకు పైగా విత్తన ప్యాకెట్లు అవసరమని అధికారులు అంచనా వేశారు. అయితే రాశి 659 పత్తి విత్తనాల కోసమే రైతులు ఎగబడుతున్నారు. జిల్లాలో 1.20 వేల రాశి 659 పత్తి విత్తన ప్యాకెట్లు అవసరం కాగా ఇప్పటి వరకు 25,000 ప్యాకెట్ల వరకే సరఫరా అయినట్లు తెలుస్తోంది. కానీ 4 రోజులుగా ఈ రకం విత్తనాలు మార్కెట్లో దొరకడం లేదు. దీంతో ఉదయమే ఆదిలాబాద్లోని గాంధీ చౌక్ వద్దకు రైతులు భారీగా చేరుకున్నారు. తీవ్రమైన ఎండలోనూ దుకాణాల ముందు బారులు తీరారు. ఒక్కో రైతుకు 2 విత్తన ప్యాకెట్లని ఇవ్వడంతో అధికారులపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైన విత్తనాలు అందించాలని డిమాండ్ చేస్తూ పంజాబ్ చౌక్లో జాతీయ రహదారిపై రైతులు రాస్తారోకో చేపట్టారు. ఆదిలాబాద్ జిల్లాలో అన్నదాతలు పత్తి విత్తనాల కోసం నానా కష్టాలు పడుతున్నారు. గత వారం రోజుల నుంచే విత్తనాల కోసం దుకాణాల ముందు రైతులు పడిగాపులు కాస్తున్నారు. రాశి 659 పత్తి విత్తనాలకు జిల్లాలో భారీగా డిమాండ్ ఉండగా మార్కెట్లో దొరకడం లేదని రైతులు రోడ్డెక్కారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. గణేష్, ఏంటి ఆదిలాబాద్లో రైతుల పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు 2 ప్యాకెట్ల వరకే పరిమితం చేశారు? స్టాక్ లేదా ఏంటి? పూర్తి వివరాలు.
పోలీసుల పహారాల మధ్య డీలర్ షాప్ల వద్ద పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ప్రభుత్వం అన్ని రకాల ప్రత్తి విత్తనాలు ఉంచినమని చెప్తున్నప్పటికీ డీలర్ షాపుల వద్ద మాత్రం ఈ యొక్క వారికి కావలసినటువంటి రాశి 659 విత్తనాలు ఏవైతే ఉన్నాయో డీలర్ షాపుల వద్ద లేవు అని చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయం 7 గంటలకు డీలర్ షాపుల వద్ద జిల్లా కేంద్రంలోని డీలర్ షాపుల వద్ద మొత్తము చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రత్తి విత్తనాల కొరకు వచ్చినటువంటి పరిస్థితులలో నో స్టాక్ బోర్డులు దర్శనం ఇవ్వడంతో ఒకే ఒక షాప్ లో స్టాక్ ఉండడం చెప్పడంతో ఆ షాప్ దగ్గరకు వెళ్ళగా అక్కడ కూడా ఈ యొక్క 659 విత్తనాలు ఏవైతే రాశి పత్తి విత్తనాలు ఉన్నాయో అవి అయిపోయినాయని చెప్పడంతో రైతులు మొత్తం ఆగ్రహించి ఆ పెద్ద ఎత్తున ధర్నానైతే చేపట్టడం జరిగింది. ఇక్కడ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పంజాబ్ చౌక్ లో జాతీయ రహదారిపై ధర్నా నిర్వహిస్తున్నారు. వారికి కావాల్సినటువంటి 659 రాశి విత్తనాలను 3 రోజులుగా పడిగాపులు కాస్తున్నాం, కేవలము 2 మాత్రమే, ఒక్కొక్క వ్యక్తికి 2 మాత్రమే ఇస్తున్నారు. అయినను ఈ 3 రోజుల నుంచి మేము క్యూ లైన్ లో నిలబడి తీసుకుంటున్నాం, అయినా ఈ రోజు మాత్రము స్టాక్ లేదని చెప్పడంతో ఆగ్రహించినటువంటి రైతులు ఈ ధర్నానైతే చేపట్టడం జరిగింది. శ్రీదేవి.
గణేష్, ఎందుకు ప్రభుత్వం అందరికీ సరిపడేలా అందించినప్పటికీ కూడా షాపు యజమానులు ఎందుకు ఇవ్వట్లేదు రైతులకి?
అయితే నిన్నటి వరకు నిన్న కూడా ఇటు జిల్లా యంత్రాంగము, వ్యవసాయ అధికారులు, జిల్లా కలెక్టర్ కూడా వచ్చేసేసి ఫైల్స్ అన్ని తనిఖీ చేసి సరిపడా స్టాక్ తెప్పిస్తామని చెప్పినటువంటి పరిస్థితి. అయితే నిన్నటి వరకు ఈ యొక్క 659 ఏది రాశి రకము తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు మాత్రము ఆ 659 అయిపోయినాయి, ఈ యొక్క స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పిస్తామని చెప్పినట్టు ఈ యొక్క జిల్లా యంత్రాంగం మాత్రము చెప్పినప్పటికీ రైతులు ఆగ్రహించడం జరిగింది. మొత్తం మీద ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో సుమారుగా 12 లక్షల ఎకరాల్లో వ్యవసాయ పత్తి సాగిస్తారు. అయితే కేవలము 30,000 ప్యాకెట్లు పత్తి విత్తనాలు రావడంతో ఇక్కడ కొరత అనేటువంటిది ఏర్పడ్డదని తెలుస్తుంది. మిగతాది మాత్రము 2-3 రోజులలో ఈ యొక్క జిల్లా కేంద్రానికి కావలసినటువంటి పత్తి విత్తనాలు తెప్పిస్తామని వ్యవసాయ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ 3 రోజుల నుంచి మేము క్యూ లైన్ లో ఉండి విత్తనాల కొరకు పడిగాపులు కాస్తున్నప్పటికీ ఈ రోజు మాత్రము స్టాకు లేదని చెప్పడంతో పూర్తిగా ఆగ్రహించినటువంటి ఈ రైతులు మాత్రము రోడ్డెక్కి ఆందోళనకు దిగారు. Sridevi.
Right Ganesh, thank you.